కచదేవయాని ధారావాహిక ఇరవయవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: మృత సంజీవిని విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుష వేషంలో వేటకు వెళ్ళిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని చూసి ఇష్టపడుతుంది. మరీచి మహర్షి దగ్గర యయాతిని ఇల్లరకపు అల్లుడిగా తెచ్చుకోవాలన్న తన అభిమతం చెబుతాడు. నహుషునితో మాట్లాడతానంటాడు మరీచి మహర్షి. వివాహ విషయంగా నహుషుడు వృషపర్వుడు ఒక అంగీకారానికి వస్తారు. శర్మిష్ఠ అన్యమనస్కంగా ఉండడం గమనిస్తుంది దేవయాని. ఇక కచదేవయాని ధారావాహిక ఇరవయవ భాగం వినండి. దానవ రాజ్యంలో శర్మిష్ఠ పుట్టినరోజు సంబరాలు మొదలయ్యాయి. రాచనగరును శోభాయమానంగా తీర్చిదిద్దుతున్నారు. అంతఃపురంలోని గదులన్నిటికీ కొత్త రంగులు వేస్తున్నారు. రాచ సిబ్బంది మొత్తం రాత్రి పగలు అనే తేడా లేకుండా పనిచేస్తున్నారు. ప్రతిరోజు ఎవరో ఒకరు రాజబంధువులు వస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళు శర్మిష్ఠను పిలిపించుకుని ఆమెకు అలంకారాలు చేసి ముచ్చటపడుతున్నారు. వాళ్లలో శర్మిష్ఠ ఈడువాళ్లే చాలామంది ఉన్నారు. నాట్య గానాలతో అంతఃపురం అంతా మారుమోగిపోతోంది. వాళ్లతో దేవయాని కలవలేకపోతోంది. అంతా రాక్షస జాతి. అక్కడ తనకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ బంధు జనం మధ్య తను ఒంటరిగా ఏం చేస్తుంది అనుకుంటూ సాధ్యమైనంత వరకు దేవయాని తన గదిలోనే గడుపుతోంది. ఇంటికి వచ్చిన బంధువులు తెచ్చిన కానుకలతో రెండు మూడు గదులు నిండిపోయాయి. ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఐశ్వర్యాన్ని, ఆ వైభవాన్ని, ఆ బంధు జనాల్ని చూస్తూ ఉంటే రాను రాను దేవయాని మనస్సులో శర్మిష్ఠ పట్ల ఒక రకమైన ఈర్ష్యలాంటి భావన మొలకెత్తింది. అది పెరిగి పెరిగి పెద్ద వృక్షం అవడానికి పెద్ద సమయం అక్కర్లేదు. ఇక అక్కడ ప్రతిష్టానపురంలో సాయంత్రంగా సరస్సు ఒడ్డున కూర్చుని ఉన్నాడు యయాతి. యజ్ఞం పూర్తయ్యాక కూడా అతడికి పనిభారం ఇంకా తగ్గలేదు. ఇప్పటికీ కొద్దిగా తీరిక దొరికింది. చేతిలో శర్మిష్ఠ చిత్రపటాన్ని పట్టుకుని తదేకంగా దానినే చూస్తున్నాడతడు. ఇంతలో రివ్వుమని ఎగురుతూ అక్కడికి వచ్చింది చారుమతి.
ఎంత బాగుంది చిత్రం, చాలా సౌందర్యవతి అంది మెచ్చుకోలుగా. ఇది చిత్రమా? ఎవరో కాని గీతలు కూడా గీయటం రాని సొంట వేసినట్లుగా ఉంది. ఆమె ఇంతకంటే వెయ్యి రెట్లు బాగుంటుంది. అటువంటి సౌందర్యరాశి ఈ ప్రపంచంలోనే లేదేమో అన్నాడు యయాతి తన్మయత్వంతో. హిహిహి అంటూ వెక్కిరిచ్చింది చారుమతి. అందగత మాత్రమే కాదు, ఆమె చాలా ధీరవనిత. ఆ కరవాల విన్యాసం, ఆ కంఠంలో దర్పం, ఆ రాజసం పద్నాలుగు భువనాల్లో ఎవరున్నారు? పరవశంతో చెబుతున్నాడు యయాతి. కానీ కానీ చారుమతికి తమాషాగా ఉంది. నీకు వేళాకోళంగా ఉంది కదూ? యయాతి కంఠంలో నిష్ఠూరం ధ్వనించింది. లేదు మిత్రమా, దీనిని ప్రేమ పైత్యం అంటారు పెద్దలు. ఇది తలకెక్కితే కాకి కూడా హంసలాగా కనిపిస్తుందట. ఛ, నేను నీతో మాట్లాడను పో అన్నాడు యయాతి. లేదు లేదు, క్షమించు. ఎప్పుడు వెళ్తున్నాం? మాట మార్చింది చారుమతి. ఇంకా పదిహేను రోజులు అంటే మూడు వందల అరవై గంటలు అంటే ఇరవై ఒక్క వేల ఆరు వందల నిమిషాలు అంటే ఆ పాపు ఇలా నిమిషాలు క్షణాలు లెక్క పెట్టుకోవడం మొదలైందంటే పైత్యం పరాకాష్ఠలో ఉన్నట్లు, వైద్యుణ్ణి సంప్రదించాల్సిందే అంటూ పకపకా నవ్వింది చారుమతి. నిన్ను అంటూ కోపంగా చారుమతి అనే ఆ చిలుకను పట్టుకోబోయాడు యయాతి. తుర్రుమని దగ్గరలో ఉన్న చెట్టెక్కింది చారుమతి. ఇంతలో అక్కడికి శక్తిధరుడు పింగళుడు వచ్చారు. చూడు శక్తిధర, మన మిత్రుడు శర్మిష్ఠ రాకుమారిని చూడ్డానికి నిమిషాలను లెక్కపెట్టుకుంటున్నాడు. ఈ అవస్థనేమంటారో చెప్పు అంటూ కిలకిలా నవ్వింది చారుమతి. ఏది, ఎన్ని లిప్తలు ఉన్నాయో లెక్కవేసి చెప్పు. నీ ప్రేమరోగం ఏ స్థాయిలో ఉందో మేము లెక్కవేస్తాం అంటూ పింగళుడు పరిహాసం చేశాడు. ఒక్కసారిగా అక్కడి వాతావరణమంతా పరిహాసాలతో చలోక్తులతో మార్మోగిపోయింది. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక ఇరవై ఒకటవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.